హాయ్, నమస్తే, welcome to T S news. ఒకటి పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్నటువంటి జట్టు అయితే మరొకటి ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి జట్టు. అంత మాత్రాన రెండు టీములకి పోలిక లేదు అని కాదు, రెండు ఆల్మోస్ట్ ఒకే రకమైనటువంటి ఇబ్బందులతోటి సతమతమవుతూ ఉన్నాయి. అదే Rajasthan Royals versus Royal Challengers Bengaluru. Yes, రేపు సవాయ్ మాన్సింగ్ స్టేడియం జైపూర్లో Royal Challengers Bengaluru Rajasthan Royals జట్ల మధ్యన జరగబోతోంది మ్యాచ్ సాయంత్రం ఏడున్నరకి. రెండు టీములకి కూడా టాప్ ఆర్డర్ పెర్ఫామ్ చేయటము అనేటువంటిది చాలా కీలకం. రెండు టీముల్లోనూ కూడా టాప్ ఆర్డర్ ఫెయిల్ అవ్వటం ఆ జట్టుని చాలా ఇబ్బందులకి గురి చేస్తోంది. ఇటు బెంగళూరు విషయంలో స్వయంగా కెప్టెన్ డుప్లెసిస్, అలాగనే ఎన్నో ఆశలతోటి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి వెచ్చించినటువంటి కొన్నటువంటి క్యామరూన్ గ్రీన్ కావచ్చు, లేకపోతే మ్యాక్స్వెల్, ఈవెన్ రజత్ పటిదార్, వీళ్ళందరూ ఫెయిల్ అవటం అనేటువంటిది బెంగళూరుని కలవరపెడుతున్నటువంటి విషయం. ఒక్క రన్ మెషిన్ విరాట్ కోహ్లీ మాత్రమే టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ సాధించున్నాడు ఇంత మటుకు. అందులో రెండు అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. ఓవరాల్గా నాలుగు మ్యాచ్ల్లో కేవలం రెండు పాయింట్లనే కలిగి ఉంది బెంగళూరు. అలాగే ఈవెన్ బౌలింగ్ డిపార్ట్మెంట్ మహమ్మద్ సిరాజ్ కావచ్చు, అల్జరీ జోసఫ్ ఫెయిల్యూర్ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతోంది. మ్యాక్స్వెల్ ఒక్కడే వికెట్లు అందించాడు. Cameron Green of course now and then among the wickets. మరొక వైపు అటు రాజస్థాన్ రాయల్స్ పరిస్థితి కూడా అంత పెద్ద ఆశాజనకంగా ఏం లేదు. ఎందుకని ఎంతో అంచనాలతోటి యశస్వి జైస్వాల్ ఈ సీజన్లోకి అడుగుపెట్టాడు. ఇంగ్లాండ్తో జరిగినటువంటి ఫైవ్ టెస్ట్ మ్యాచెస్ సిరీస్లో అంచనాల్ని మించి సెవెన్ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేయడంతో అతని మీద భారీ అంచనాలే ఉన్నాయి టీంకి. కానీ వాటిని డెలివర్ చేయడంలో విఫలం చెందుతూ ఉన్నాడు. మరొక వైపు England T twenty team captain అయినటువంటి జోస్ బట్లర్ కూడా పూర్తిగా నిరాశపరుస్తూ ఉన్నాడు టీంని, అభిమానుల్ని. సో దాంతో ఆన్ టాప్ వీళ్ళిద్దరూ రాణించాల్సినటువంటి అవసరం ఉంది, మంచి ప్లాట్ఫామ్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదృష్టం బాగుండి ఎస్ బౌలర్లు రాణించడంతో వాళ్ళు బతికిపోతూ ఉన్నారు, విజయాలను సాధించారే కానీ టాప్ ఆర్డర్ పెర్ఫార్మెన్స్ మీద మాత్రం కాదు అన్నది ఇక్కడ గమనించాల్సినటువంటిది. కెప్టెన్ సంజు శాంసన్ అలాగనే రియల్ సెన్సేషన్ రియాన్ పరాగ్ మాత్రమే పరుగుల్ని సాధించగలుగుతూ ఉన్నారు. సంజు శాంసన్ అయితే ఏకంగా ఆల్రెడీ ఒక half century, big half, eighty two runs సాధించాడు. రియాన్ పరాగ్ కన్సిస్టెంట్గా పరుగుల్ని చేస్తూ ఉన్నాడు. ఒక టైంలో బెటర్ స్ట్రైక్ రేట్ తోటి విరాట్ కోహ్లీ నుంచి ఆరెంజ్ క్యాప్ని కూడా లాక్కోగలిగాడు మూడు మ్యాచ్ల అనంతరం. సో కాబట్టి ఆ రకంగా రెండు టీముల్లోనూ కూడా జట్టు జట్టుగా రాణించినటువంటి సందర్భం లేదు. సో కాబట్టి అటు బెంగళూరు కావచ్చు, ఇటు రాయల్స్ రాజస్థాన్ టీం కావచ్చు, ఓపెనర్లు కుదురుకొని ఆడాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే బెంగళూరు కన్నా రాజస్థాన్ రాయల్స్కి కొంత బౌలింగ్లో పదునుంది అనేటువంటిది స్పష్టం. పర్టికులర్గా అటు ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో అయితే కనుక ట్రెంట్ బౌల్ట్ తన మొదటి రెండు ఓవర్లలోనే కేవలం ఫోర్ రన్స్ ఇచ్చి కీలకమైనటువంటి మూడు వికెట్లని సాధించడం, దాంతో మ్యాన్ ఆఫ్ the match కూడా నిలబడ్డాడు అతను. అలాగనే చహల్ కూడా మూడు వికెట్లను తీసుకున్నాడు. చహల్ అయితే మరీ పొదుపైనటువంటి బౌలింగ్, ఫోర్ ఓవర్స్లో కేవలం eleven runs and three wickets. So కాబట్టి అటు స్పిన్నర్ కోట, మీడియం పేసర్ ఇది ఇద్దరూ కూడా చక్కగా రాణించడంతో, అంటే ఆ మ్యాచ్ని అబ్జర్వ్ చేసినట్లయితే కనుక ఇద్దరికీ కలిపి ఎయిట్ ఓవర్స్లో కేవలం థర్టీ త్రీ రన్స్ ఇచ్చి సిక్స్ వికెట్స్ని సాధించడం ఇక్కడ మనం స్టాటిస్టికల్ హైలైట్గా చెప్పుకోవాల్సినటువంటిది. మామూలుగానే ఒక బౌలరు ఏకంగా ఫార్టీ ప్లస్ ఫోర్ ఓవర్స్ కోటాలో ఫార్టీ ప్లస్ రన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి ఇద్దరూ కలిపి ఎయిట్ ఓవర్స్ షేర్ చేసుకొని కేవలం థర్టీ త్రీ రన్స్ ఇవ్వటం అనేటువంటిది నిజంగానే ఏ క్యాప్టెన్ అయినా కూడా సంతోషంగా ఉండేటువంటి విషయం. సో కాబట్టి ఆ రకంగా బెంగళూరు కన్నా డెఫినెట్గా రాజస్థాన్ రాయల్స్ బౌలింగ్ యూనిట్ చాలా బలంగా ఉంది. ఒకవేళ కనుక బెంగళూరు బ్యాటర్లందరూ సమిష్టిగా రాణించేట్లయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి పరీక్ష ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే Maxwell is hard hitting batter, even అట్లాగనే క్యామరూన్ గ్రీన్ కావచ్చు, ఆస్ట్రేలియా తరఫున వన్డేలు టీ ట్వంటీల్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నటువంటి వాడు. అందుకనే బెంగళూరు కూడా అతని మీద ఈసారి చాలా ఎక్కువ మొత్తాన్నే పెట్టుబడిగా పెట్టింది. ఈవెన్ డుప్లెసిస్ ఎస్ఏ ట్వంటీ ట్రోఫీని అందించాడు. సో కాబట్టి డుప్లెసిస్ మీద కూడా ఆ భారం అనేటువంటిది ఉంటుంది. ఓవరాల్గా రెండు రాయల్ టీముల మధ్యన రాయల్ ఛాలెంజ్కి రంగం సిద్ధమైంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching T S News.